Hi friends, ఇది chittoor android boys. తెలిసింది చెప్పిస్తాం, తెలియంది నేర్చుకుంటాం. నా పేరు Shanu. ఫ్రెండ్స్, చాలామంది కామెంట్ బాక్స్లో ఇంకా వాట్సాప్లో ఇంకా పర్సనల్గా నాకు కాల్ చేసి అడిగే కామన్ డౌట్ అంటే క్వశ్చన్ ఏమిటి అంటే, Flochatలో మా టాస్క్ అనేది కంప్లీట్ అయిపోయింది, గిఫ్ట్ అనేది మనకు ఎప్పుడు వస్తుంది అని చెప్పి చాలామంది అడుగుతున్నారు. ఇంకా కొంతమంది ఉన్నారు ఫ్రెండ్స్, విఐపీలు ఉన్నారు, వాళ్ళు ఏ పని చెయ్యరు, చేసే వాళ్ళను కూడా చెయ్యనివ్వరు. అలాంటి వాళ్ళు కామెంట్ బాక్స్లో ఫేక్ యాప్, ఇది ఫేక్ వీడియో అని చెప్పేసి కామెంట్ చేస్తున్నారు. ఫ్రెండ్స్, ఇలా చాలామందికి చాలా సందేహాలు ఉన్నాయి. ఈ సందేహాలు అన్నిటికీ నేను మీకు ఈ వీడియోలో సమాధానం అనేది చెప్పబోతున్నాను. సో మీరు ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఫ్రెండ్స్, ముందుగా నేను మీకు ఒక Breaking News చెప్తాను. అది ఏమిటంటే, ఈ ఆఫర్ అనేది ఇక 48 గంటలు మాత్రమే ఉంటుంది. అంటే జూలై 8వ తారీఖు సాయంత్రం 5 గంటల వరకు మాత్రమే ఈ ఆఫర్ అనేది వర్తిస్తుంది. జూలై 8 సాయంత్రం 5 గంటల తర్వాత మీరు ఎన్ని రెఫరల్స్ చేసినా కూడా మీ ప్రయత్నం అనేది వృధా అవుతుంది. ఎందుకంటే ఈ ఆఫర్ అనేది అక్కడ క్లోజ్ అవుతుంది. ఆ తర్వాత మనకు గిఫ్ట్ ఏ విధంగా వస్తుంది, అసలు మనకు గిఫ్ట్ వస్తుందా రాదా అనేసి మీకు చాలా సందేహాలు ఉండొచ్చు ఫ్రెండ్స్. ఆ సందేహాలకు కూడా మీకు సమాధానం అనేది ఇప్పుడు నేను ఇస్తాను. ఫ్రెండ్స్, ముందుగా మీరు ఒక మాట అనేది నమ్మండి. అది ఏమిటంటే, ఈ Flochat application అనేది జెన్యూన్, 100% జెన్యూన్, ఓకేనా? ఇంకా చాలామందికి వీళ్ళు గిఫ్ట్ వోచర్స్ అనేది ఇచ్చేశారు ఫ్రెండ్స్. మీరు యూట్యూబ్లో వీడియోస్ చూడండి, చాలామందికి వీళ్ళు గిఫ్ట్ వోచర్స్ అనేది ఇచ్చారు. అదేవిధంగా ఈ అప్లికేషన్ ఫేక్ అయినట్లయితే మాత్రం యూట్యూబ్లో ఈ Flochat application గురించి వీడియోలు ఎందుకున్నాయి, అదేవిధంగా పలు భాషల్లో ఈ అప్లికేషన్ గురించి వీడియోలు ఉన్నాయి ఫ్రెండ్స్. మీరు గమనించండి, ఒకసారి ఆలోచించండి ఫ్రెండ్స్. ఈ అప్లికేషన్ జెన్యూన్ అప్లికేషన్ కాబట్టి చాలామంది యూట్యూబర్సు ఈ అప్లికేషన్ గురించి చెప్పడం జరిగింది, ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, ఇప్పుడు మీరు ఈ Flochat అనే అప్లికేషన్లో టాస్క్ అనేది కంప్లీట్ చేస్తుంటారు. ఈ టాస్క్ అనేది మీరు కంప్లీట్ చేయగానే మీకు ఇక్కడ ఒక ఆప్షన్ ఉంది కదా, రీడీమ్ గిఫ్ట్ అనేసి. ఈ రీడీమ్ గిఫ్ట్ అనే ఆప్షన్ పైన మీరు క్లిక్ చేయాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. ఈ విధంగా క్లిక్ చేసిన తర్వాత మీకు ఇక్కడ మీ ఈమెయిల్ ఐడిని ఎంటర్ చేయమని చెప్తుంది. సో మీరు ఇక్కడ మీ ఈమెయిల్ ఐడిని ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఎంటర్ చేసిన తర్వాత మీకు ఒక మీ ఈమెయిల్ ఐడికి ఒక మెయిల్ అనేది వీళ్ళు పంపించడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఆ మెయిల్లో మీకు వీళ్ళు ఏం చెప్తారంటే, కంగ్రాచులేషన్, మీరు ప్రైజ్ అనేది విన్ అయ్యారు, మేము 7 నుంచి 10 రోజుల వరకు టైం అనేది తీసుకుంటాము, మీరు చేసినటువంటి రెఫరల్స్ ఒరిజినలా ఫేకా అని చెప్పి వాళ్ళు చెక్ చేస్తారు. అంటే మీరు చేసినటువంటి రెఫరల్స్ అనేది లీగలా ఇల్లీగలా అంటే, చాలామంది రూటెడ్ మొబైల్ని యూజ్ చేస్తూ వాళ్ళకి నచ్చిన పద్ధతిలో వాళ్ళకి తెలిసిన టెక్నిక్స్ని ఉపయోగించి రెఫరల్స్ని యూజ్ చేసుకుంటూ ఉంటారు. రెండు మొబైల్లో మార్చి మార్చి రెఫరల్స్ చేస్తూ ఉంటారు. సో ఇది ఇల్లీగల్ అన్నమాట. సో ఇలాంటి రెఫరల్స్ ఏమైనా చేశారా లేదా అని చెప్పేసి వీళ్ళు చెక్ చేస్తారు ఫ్రెండ్స్. అది కూడా 7 to 10 days అని వీళ్ళు ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. బట్ 2 డేస్లో వీళ్ళు రెఫరల్స్ని చెక్ చేసి మీకు ఇంకో మెయిల్ అనేది పంపిస్తారు. ఆ మెయిల్లో మీకు ఒక మెసేజ్ అనేది వస్తుంది. ఆ మెసేజ్లో ఏముంటుందంటే, ఆ మెసేజ్లో మీకు మీ ప్రైజ్ అనేది ఆన్ the వేలో ఉందని చెప్పేసి వాళ్ళు మెసేజ్ అనేది చేస్తారు. దీనికి కూడా కొద్దిగా సమయం అనేది పడుతుంది అని చెప్తారు ఫ్రెండ్స్. అది కూడా 15 రోజులు పడుతుందంటారు. మేబీ 2-3 డేస్లో మీకు ఈ గిఫ్ట్ అనేది వచ్చేస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా చాలామందికి ఇంకో సందేహం ఉంది. అది ఏమిటంటే మనం అడ్రస్ అయితే ఎంటర్ చేయలేదు కదా, మన అడ్రస్కి ఏ విధంగా గిఫ్ట్ వస్తుందని చెప్పి. చూడండి ఫ్రెండ్స్, మన అడ్రస్కి గిఫ్ట్ ఏమీ రాదు. వీళ్ళు జస్ట్ అమెజాన్ కూపన్ అనేది ఇస్తారు ఫ్రెండ్స్. మనం అమెజాన్ కూపన్లో మనకు నచ్చిన ప్రోడక్ట్ని మనం పర్చేస్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, మీరు మొబైల్ని ఇక్కడ టాస్క్లో పెట్టుకుని గెలిచారనుకోండి, ఆ మొబైల్ వర్త్ వచ్చేసి 10,000 రూపీస్. మీకు 10,000 రూపీస్ యొక్క వోచర్ అనేది ఇస్తారు. మీరు ఆ మొబైల్ని కొనుక్కోవచ్చు, లేదంటే ఇంకా 10,000 బిలో కూడా కొనుక్కోవచ్చు. ఇంకా 10,000 పైన మీరు అమౌంట్ పే చేసి కూడా ఇంకో గిఫ్ట్ని కూడా కొనుక్కోవచ్చు. ఈ విధంగా కొనుక్కోవచ్చు ఫ్రెండ్స్. ఒకే వస్తువు అదే కొనాలని చెప్పేసి ఇక్కడ రూల్ ఏం లేదు. ఇంకా చెప్పాలంటే మీ ఫ్రెండ్స్ ఎక్కువ ఉండి మీరు 1000, 2000, 3000 రెఫరల్స్ చేసినట్లయితే మాత్రము మీకు 25,000 మాత్రమే వస్తుంది. ఆ తర్వాత మీకు డబ్బులు అనేది రాదు. ఎందుకంటే ఇక్కడ 25,000 లాస్ట్, ఆ తర్వాత వీళ్ళు అమౌంట్ అనేది ఇవ్వరు. 25,000 లాస్ట్. ఓకేనా? ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఇది జూలై 8వ తారీఖు సాయంత్రం 5 గంటలకి ఆఫర్ అనేది వీళ్ళు పాస్ చేస్తారు. ఈ ఆఫర్ అనేది పాస్ చేయడానికి గల ముఖ్య కారణం ఏమిటంటే వీళ్ళు ఇక్కడ నీట్గా మెన్షన్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, చార్ట్ని మీరు ఓపెన్ చేసినట్లయితే మీకు స్టార్టింగ్లోనే ఫ్లోడా అని చెప్పేసి ఒక చార్ట్ ఉంది. ఈ చార్ట్ని మీరు ఓపెన్ చేయండి. ఇక్కడ మీకు అఫీషియల్గానే వీళ్ళు మెసేజ్లు పంపిస్తూ ఉంటారు ఫ్రెండ్స్. ఆ మెసేజ్లో ఇవాళ వచ్చిన మెసేజ్ చూడండి, 48 hours to go అని చెప్పేసి ఒక మెసేజ్ ఉంది కదా. ఈ మెసేజ్లో వీళ్ళు క్లియర్గా చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. అదేమిటంటే ఈ విష్ లిస్ట్ అనేది 8వ తారీఖు సాయంత్రం 5 గంటలకి మేము పాస్ చేస్తున్నాం. అంటే స్టాప్ చేయట్లేదు ఫ్రెండ్స్, పాస్ చేస్తున్నాం. అంటే మనం వీడియో చూస్తున్నప్పుడు పాస్ చేస్తాం కదా, మళ్ళీ ప్లే చేసుకుంటాం. ఆ విధంగా వీళ్ళు ఈ ఆఫర్ని పాస్ చేస్తారు. ఎందుకంటే చాలామంది టాస్క్ కంప్లీట్ చేశారు, వాళ్ళు రెఫరల్స్ని వీళ్ళు చెక్ చేయాలా. సో వీళ్ళు ముందు ఈ రెఫరల్స్ని చెక్ చేసి గిఫ్ట్స్ని అందరికీ ఇచ్చిన తర్వాత మళ్ళీ ఆఫర్ని ప్లే చేస్తారు. ఓకేనా? ఈ 48 గంటల్లో మీరు వీలైనంత వరకు ఫ్రెండ్స్కి రెఫర్ చేసి టాస్క్ కంప్లీట్ చేసి పెట్టుకోండి. అంటే 8వ తారీఖు సాయంత్రం 5 గంటల లోపు మీరు రెఫరల్స్ అన్ని కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత మీరు రెఫరల్స్ చేసినా కూడా ఇక్కడ యాడ్ అవ్వదు ఫ్రెండ్స్, మీ ప్రయత్నం వృధా అనేది అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకో విషయం మీకు చెప్పాలా, ఈ Flochatలో చాలా ఆఫర్స్ అనేది ఇస్తూ ఉంటారు ఫ్రెండ్స్. ఆ ఆఫర్స్ అనేది మనం ఏ విధంగా కనుక్కోవాలంటే మీరు ఈ చార్ట్ని గమనించాల్సి ఉంటుంది. చూడండి, ఇక్కడ సే విత్ స్టిక్కర్ ఉంది కదా, ఇక్కడ కూడా మీరు 2000 రూపీస్ paytm cash అనేది గెలుచుకోవచ్చు ఫ్రెండ్స్. అది ఏ విధంగా అనేది వీళ్ళ అఫీషియల్ ఫేస్బుక్ పేజ్లో వీళ్ళు చెప్పడం జరిగింది. వీళ్ళు స్టిక్కర్స్తో చాటింగ్ అనేది చేయాలంట. చేసిన తర్వాత దాన్ని స్క్రీన్ షాట్ తీసి అక్కడ కామెంట్లో పోస్ట్ చేసినట్లయితే వాళ్ళు ఆ పోస్టులన్నింటినీ చెక్ చేస్తారంట. అందులో వాళ్ళకి ఏ పోస్ట్ అయితే నచ్చుతుందో వాళ్ళకి వీళ్ళు 2000 రూపీస్ paytm వోచర్ అనేది ఇస్తారు. అదేవిధంగా ఈరోజు చూడండి, డ్రమ్ రోల్ కంగ్రాచులేట్ అని చెప్పేసి ఒక పర్సన్ ఇక్కడ విన్ అయినట్లు మనకు ఇక్కడ మెసేజ్ అనేది వచ్చింది, వీకెండ్ బొనాంజా అని చెప్పేసి. ఓకేనా?
అదేవిధంగా ఇక్కడ చూడండి ఇంకో మెసేజ్, అమాన్ సయ్యద్ అని చెప్పేసి ఇంకో వ్యక్తి ఇక్కడ 2000 రూపీస్ paytm cash అనేది గెలవడం జరిగిందని చెప్పేసి. ఓకేనా? ఈ విధంగా మీరు ఈ ఫ్లోడా అనే చార్ట్ని మీరు ఓపెన్ చేసి అప్డేట్స్ను చూస్తూ ఉండొచ్చు. ఓకేనా? అదేవిధంగా మీరు ఫేస్బుక్ పేజ్ ఉంది ఫ్రెండ్స్, ఆ ఫేస్బుక్ పేజ్ని కూడా మీరు చెక్ చేసి ఆఫర్స్ను ఎప్పటికప్పుడు చెక్ చేస్తూ ఉండండి. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. ఇంకా మీకు ఏమైనా సందేహం ఉంటే కామెంట్ బాక్స్లో చెప్పండి ఫ్రెండ్స్, మీకు సమాధానం అనేది ఇస్తాను. లేదంటే డిస్క్రిప్షన్లో నా ఫోన్ నెంబర్ ఉంది, మీరు కాల్ కూడా చేయొచ్చు. ఫ్రెండ్స్, టైంకి చేయండి, రాత్రి 12, 1 గంటకు చేయకండి, ఇది పద్ధతి కాదు. సాయంత్రం 4 to 7, morning 10 to 11, 1 hour friends, ఎందుకంటే ఆఫీస్లో ఉంటాను. సో వర్క్ అనేది ఉంటుంది, నేను ఫ్రీగా ఉన్నప్పుడు మీకు మాట్లాడతానంటాను, లేదంటే మళ్ళీ ఫోన్ చేస్తాను, నేనే చెప్తాను, మళ్ళీ నేను మీకే కాల్ చేస్తాను. ఓకేనా? సో అర్థం చేసుకోండి, రైట్ టైంలో చేయండి, మిడ్ నైట్లో చేయకండి. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, తెలియని ఫ్రెండ్స్ కోసం దయచేసి ఈ వీడియోని షేర్ చేయండి. అదేవిధంగా కొత్తగా అతిథులు ఎవరైనా ఈ వీడియోని చూస్తున్నట్లయితే వాళ్ళతో ఒక చిన్న రిక్వెస్ట్, వీలైతే సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మొబైల్, కంప్యూటర్ టెక్నాలజీకి సంబంధించిన tips and tricks tutorials తెలుగులో ఉంటాయి, అవి కూడా ఫ్రీగా ఉంటాయి. సో మీరు మా వీడియోలను చూస్తూ ఉండండి, నేర్చుకుంటూ ఉండండి. అదేవిధంగా నాతో పాటు మీరు అనండి. జై హింద్.